సమ్మర్ అంటే చాలు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కువగా ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటాం కదండి. వాటి స్టిక్స్ పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్లో ఇలా స్టిక్స్ పెట్టుకొని ఒకదానికొకటి అతికించుకోవాలి. ఎడ్జ్లు అనేవి కరెక్ట్గా అతుక్కుంటే మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. తర్వాత మధ్యలో కూడా ఇంకొక మూడు అయితే అతికించుకుంటున్నాను, కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుని. ఇలా అతికించుకున్న తర్వాత దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా పెట్టుకొని మూడు వైపులా కూడా మూడు స్టిక్స్ అయితే కిందకి ఒక కైట్ లాగా వస్తుందండి చూడడానికి. సో ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండు ఎడ్జిల్ని కలుపుకుంటూ ఆ చివర ఈ చివర కూడా ఇంకొక స్టిక్ అనేది పెట్టుకోవాలి. ఇలా అటు ఇటు ఒక స్టిక్ పెట్టేసుకున్న తర్వాత మధ్యలో కూడా అటు రెండు స్టిక్స్ ఇటు రెండు స్టిక్స్ క్రాస్గా అయితే అటాచ్ చేసుకోవాలండి. అతికించుకున్న తర్వాత సైడ్స్ ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే కనుక కటింగ్ ప్లేట్తో కట్ చేసుకోవాలి. కత్తిరితో కట్ అవ్వదండి, ఒకవేళ కట్ అయినా కూడా కరెక్ట్గా మధ్యలోకి కట్ అయిపోతుంది. సో కటింగ్ ప్లేట్ అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. స్టిక్స్ అన్నీ ఒకేలాగా ఉండవు కదండి. సో అందుకని ఎక్స్ట్రా ఉన్నవి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ ప్లేట్తో కట్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నాను. కార్డ్బోర్డ్కి నాలుగు వైపులా కూడా ఈ స్టిక్స్ అనేవి అతికించుకోండి. కార్డ్బోర్డ్ దాటి స్టిక్ ఉంటే కనుక దాన్ని కట్ చేసుకోవాలి. నా దగ్గర ఎక్కువ స్టిక్స్ లేవండి, అందుకే కార్డ్బోర్డ్ తీసుకున్నాను. మీరు కార్డ్బోర్డ్ ప్లేస్లో స్టిక్స్ ఒకదానికొకటి అతికించుకుని కార్డ్బోర్డ్ ఏదైతే సైజులో చూపిస్తున్నానో అదే సైజులో మీరు ఒక 5-6 స్టిక్స్ ఒకదానికొకటి జాయిన్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఫస్ట్ మనం తయారు చేసుకున్న దానికి మధ్యలోకి వచ్చే విధంగా గ్లూగన్ హెల్ప్ తోటి అతికించేసుకోవాలి. తర్వాత వెనకాల డబుల్ ప్లాస్టర్ వేసుకుని వాళ్ళకి అతికించుకుంటే చూసారు కదా, బ్యూటిఫుల్ హోమ్ డెకోర్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మీరు కావాలంటే కలర్ వేసుకోవచ్చు, లేదంటే దీన్ని ఇలాగే వాడుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.